కోతికి కండ్ల అద్దాలు అనే కథ అనగనగా ఒక అడవిలో బంటు అనే కోతి ఉండేది. ఆ కోతి చాలా చురుకైనది. అది చాలా చలాకీగా, సరదాగా ఉండేది. కానీ బండుకు ఒక చెడ్డ అలవాటు ఉండేది. ఇతర జంతువుల వస్త్రాలు, వస్తువులు ఎత్తుకుపోయి వాడుకోవడం. ఒకరోజు అడవిలో కొత్తగా ఓ నక్క వచ్చింది. ఆ నక్క చాలా చక్కని కళ్ళద్దాలు పెట్టుకుని తిరుగుతూ ఉండేది. బంటుకు ఆ కళ్ళద్దాలు బాగా నచ్చాయి. ఎలాగైనా సరే వాటిని దొంగలించాలని నిర్ణయం చేసుకుంది. ఆ రాత్రి బంటు మెల్లిగా నక్క గుడిసె దగ్గరకు వెళ్ళి ఆ కళ్ళద్దాలు దొంగిలించి పెట్టుకుంది. తనకు చాలా సంతోషం వేసింది. ఇతర వాళ్ళ సొమ్ము దొంగలించడం నాకు ఎంత సరదానో అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయింది. బంటు అవే కళ్ళద్దాలు పెట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ, ఇప్పుడు నేను మేధావిని అని అన్నాడు. అలాంటి గొప్పలు చాలా చెప్పుకుంటూ ఆ అడవిలో తిరుగుతూ ఉన్నది. కానీ ఆ కళ్ళద్దాలు బంటుకు సరిపోలేదు. అవి పెద్దగా ఉండి బంటుకు సరిగ్గా త్రోవ కనిపించేది కాదు. అయినా సరే అద్దాలు పెట్టుకునే వాడు గొప్పల కోసం. ఒకానొక రోజు అనుకోకుండా ఒక గుంతలో పడిపోయాడు. కాలు కాస్త విరిగిపోయింది. అప్పుడే గ్రహించాడు, ఇతరులవి తీసుకుని వేసుకోవడం సరైంది కాదు అని తన మనసులో అనుకున్నాడు. ఎవరి వస్తువులు వాళ్లకు ఇస్తానని నిర్ణయం తీసుకున్నాడు. తర్వాత ఒక రోజు బంటు నక్క దగ్గరకు వెళ్ళి కళ్ళద్దాలు తిరిగి ఇచ్చాడు. నక్క కోతిని చూసి అంది, ఇప్పుడు నీవు నిజంగా నీతిపరుడవయ్యావు. ఇప్పటి నుంచి నీకు మంచి పేరు వస్తుంది అని భుజాన చేయి వేస్తే చెప్పింది. నీతి గాథ: ఇతరుల వస్తువులను అనుమతి లేకుండా తీసుకోకూడదు. ఎవరి వస్తువులు వాళ్ళకే బాగుంటాయి.